నమస్కారం, శుభోదయం. ఈరోజు కార్తీక మాసం చివరి రోజండి. పుణ్యప్రదమైన రోజులన్నీ అయిపోయాయి. ఈరోజు లాస్ట్ రోజు, ముప్పైవ అధ్యాయం కార్తీక పురాణంలో చివరి అధ్యాయం చదువుతున్నాను. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి అయితే ఈ అధ్యాయంలో చెప్పబడుతుంది. ఎవరైనా తెలుసుకోవాలంటే తప్పకుండా తెలుసుకోండి. కార్తీక ఔచిత్యం ఫలశ్రుతి అండి. ఎవరైనా కొత్తగా నా నోటిఫికేషన్ వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరో లైవ్లోకి వచ్చారు, వచ్చినట్టే కనిపించట్లేదు కానీ ఒక లైక్ అయితే వచ్చింది. ఎవరో మా వాళ్ళు అయి ఉంటారు. Thank you so much. ముందైతే కార్తీక పురాణంలో ముప్పై అధ్యాయం చదువుకుందాం. తర్వాత అయితే first like and first comment Manjunath గారా, thank you thank you so much అండి. Good morning. ముందు కార్తీక పురాణం అయ్యాక మాట్లాడుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. జనక మహారాజా సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతరం కార్తీక మాస ఔచిత్యాన్ని, మహోన్నతిని మరోసారి క్లుప్తంగా వివరించారు. కల్మషహారము, మోక్షదాయకము, సుఖ సంపదలను సమకూర్చినది అయిన ఈ కార్తీక వ్రతం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతం. ఇది హరిహరులిద్దరికీ ప్రీతి అయిన నెల. ఈ నెలలో శివకేశవుల పూజలు పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది. తదితర కాలాలలో శివారాధన ఉత్సవాల వేళల్లో, కేశవారాధన ఉత్సవాదులలో శివపరమైన కార్యక్రమాలు నిర్వహించడం కాదు, కానీ ఈ కార్తీకంలో ఉభయలను ఆరాధించడం వలన ఉభయుల అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది. ఇందుకు వయోవృద్ధులు, స్త్రీ పురుషులు, పిన్నలు, పెద్దలు ఎవరైనా ఈ వ్రత దీక్షతో తరించగలరు. అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. సర్వపాప హరణం, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం. పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం చేసే దాన ధర్మాలకు అనంత కోటి రెట్లు ఫలితాన్ని అనుగ్రహించే నెల. కార్తీక పురాణం పఠనం వలన కార్తీక మహత్యం పరిజ్ఞానం అవగతమవుతుంది. సంసారులు తరించగల వరుణ పూజలు, పునస్కారాలు, వ్రత క్రతు దానాలతో శుభప్రదమై అలరారు మాసం కార్తీక మాసం. స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది.
వ్యయ వ్యయ ప్రయాసల పాలవకుండా సూక్ష్మాతి సూక్ష్మ రీతిల్లో మోక్ష సాధకాలైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చు నెల ఇది. తెలిసి గాని తెలియక గాని పుణ్య పుణ్యవ్రత క్రతుచరణ భాగ్యం లభించిన వారికి ముక్తి ఆయా చిత్తం. స్వల్ప బుద్ధితో, ఈర్ష్య ద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను వ్రతాచరణను ద్వేషించువారు, కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు, పడరాని కష్టముల పాలై ఇహానికి పరానికి చెడినవారై నరక యాతలను అనుభవిస్తారు. ఈ మాసం ప్రారంభమైన శుక్లపాడ్యం నుండి చన్నీటి శిరస్నానం నదిలో కానీ చెరువులో కానీ చెయ్యాలి. అలా చేయకుండా ఆహారం తిన తినరాదు. ఆలయాలలో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన, దీపదానం చేయాలి. నిలాహారం గాని ఏకభుక్తం గాని పాటించాలి. ధన, కనక, కన్యాదాన, గోదానాలు అనుగిత ఫలితాన్ని ఇస్తాయి. అన్నదానాలు, వన సమారాధన వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరు గాని ఎందువల్ల గాని ఈ కార్తీక వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక మాసంలో ఏకాదశి నాడు గాని లేదా ఓ ఒక్ ఏ ఒక్కరోజు గాని అనుసరిస్తే ధన్యులవుతారు. పురాణ పఠనం విన్నా పునీతులవుతారు. మనసున ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నిష్టలు అనుసరిస్తున్నట్లు భక్తితో తలిచినా తరిస్తారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనం, సర్వ పాపాలకు విరుగుడు, హరిహరుల ప్రీతికి దివ్య సాధనం. ఈ ముప్పైవ రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. కార్తీక పురాణం అయితే అయిపోయిందండి. ముప్పై అధ్యాయాలు అయితే ఈ రోజుతో అయిపోయావి. రోజుకో అధ్యాయం నేను ప్రతిరోజు ఏడున్నరకి వీలు కానప్పుడు ఎనిమిది గంటలకు అలా వచ్చి లైవ్లో అయితే చెప్పాను. చాలామంది సబ్స్క్రైబర్ కూడా వచ్చారు. చాలా thanks వచ్చి చాలామంది నాకంటే సపోర్ట్ చేసినందుకు. ప్లీజ్ ఇంకెవరైనా ఈరోజు కొత్తగా చూసినట్లయితే, నోటిఫికేషన్ వచ్చి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కార్తీక పురాణం అయిపోయిందండి. రేపైతే ఈరోజు అమావాస్య, రేపు పాడ్యమి. ఆ పా మార్గశిర పాడ్యం అండి. ఆ పాడ్యం అయితే పోలి పాడ్యం అంటారు. ఈ నెల రోజులు ఎవరైతే కార్తీక మాసాన్ని పాటించలేదో అలాంటి వాళ్ళు రేపు నదికి వెళ్ళి వేకుజామునండి, వేకుజామున అంటే మూడున్నర మూడున్నరకి నాలుగుకి పోయిన ఒకవేళ లెగిసినా సరే ఐదున్నర లోపు దీపాన్ని అయితే వెలిగించుకుంటే నదిలో అండి చాలా చాలా మంచిది. ఈ ముప్పై రోజులు చేసే చేయలేనిది ఒక్క రోజుతో మనకు పుణ్యం వస్తుంది. అది ఎలా అంటే నదికి వెళ్ళి, నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. నదికి వెళ్ళి తెప్పలు అంటారంటే అరటి పువ్వు కానీ, అరటి పువ్వు ఎవరికి అవైలబుల్లో లేకపోతే అన్ని చోట్ల అమ్ముతున్నారు, అరటి దవ్వలు అంటారు. లేదన్నప్పుడు కొబ్బరి ఎండుకో అంటే కొబ్బరి చెప్పు ఉంటుంది కదా, లోపల తీసేస్తాం కదా గుజురు, దాంట్లో డొక్కు ఉంటుంది కదా, కొబ్బరి డొక్కలో కానీ, లేదా ఇంకా మీకు అది కూడా లేదనుకుంటే ఒక బంతి పువ్వు, ఇంత సైజు బంతి పువ్వు ఉంటే ఆ బంతి పువ్వు మీద మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి దీపాన్ని వెలిగిస్తారు. లేదంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయండి, ఆ ఒత్తులు దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం రోజులు మనం దీపాన్ని వెలిగించినట్లు దానికి అనుకుంటారు. సో అలా అయినా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని నీటిలో విడిచిపెట్టండి. దగ్గరలో నది ఉంటే, లేదనుకుంటే నది అది దగ్గర లేదంటే తులసి కోట వద్ద చక్కగా అలికేసి ముగ్గు వేసి ఒక పళ్ళెం తీసుకొని దానికి పసుపు రాసి చందనం పెట్టి కుంకుమ బొట్లు పెట్టి, ఆ బొట్లు పెట్టి అందులో నీరు నింపి అందులో పసుపు కుంకుమ కొంచెం పువ్వులు వేసి అందులో ఈ దీపాన్ని వెలిగించండి. అలా కూడా చాలా మంచిది. నదికి వెళ్ళలేని వారు ఇంటి ఇంటి వద్ద దీపాన్ని వెలిగించండి. అది కూడా ఐదున్నర అంటే సూర్యోదయం అయ్యే లోపండి. ఆ విధంగా వెలిగిస్తే మనం ముప్పై రోజులు చేయలేనిది రేపు ఒక్క రోజుతో మనకు ఆ పుణ్యం అయితే వస్తుంది. రేపు శుక్రవారం కాబట్టి ఇంకా చాలా చాలా మంచిది. పోలిపాడ్యం అండి. ఆ పోలిపాడ్యం గురించి మీకు తెలియాలంటే పోలిపాడ్యం కథ కూడా ఉంది. ఆ కథ ఒకసారి చెప్తాను వినండి. అంటే ఆ పాడ్యాన్ని పోలిపాడ్యం ఎందుకు అంటారు? పోలి స్వర్గానికి వెళ్ళిందంటండి. పోలి స్వర్గం విశిష్టత అనేది అయితే ఈ బుక్ లో ఉంది, కార్తీక పురాణం బుక్ లో పోలి స్వర్గం విశిష్టత అని ఉంది. ఒకసారి చెప్తాను వినండి. కార్తీక మాసం ప్రారంభన ప్రారంభ దినమైన శుక్ల పాడ్యం నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి కార్తీక మాసం ఆఖరి రోజు అనగా మార్గశిర శుక్ల పాడ్యమి గడియలలో చేయు దీపారాధనను పోలి స్వర్గ దీపారాధన అందరు. ఇందుకు సంబంధించిన ఇతిహాసం: పూర్వం వారణాసి ప్రాంతంలోని విశాల నగరంలో రజకమ్మ అనబడే రజక స్త్రీ ఉండేది. రజకులంటే చాకలండి. ఆమెకు ఏడుగురు కుమారులు. వారందరికీ వివాహాలు అయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవంగా ఉండేది. ఇంటిలోని వారంతా పూజలు చేసేవారు. కానీ ఏకాగ్రత భక్తి ఉండేవి కావు. ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికీ తన వల్ల ఏ విధమైన ఇబ్బంది రాకుండా పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది. కార్తీక మాసం వచ్చిన నాటి నుండి అత్తా కోడళ్ళు అంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పజెప్పి ఇంటి వద్ద వదిలేశారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరట్లోని పత్తిని తెచ్చి ఒత్తి చేసి వెన్నతో దీపారాధన చేసేది. భగవత్నామ పారాయణం చేసుకుండేది.
పోలమ్మకు ఆయుర్దాయం తీరింది. సునాయాస మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకొని స్వర్గానికి తీసుకువెళ్తున్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా చూసి పోలి పోలి స్వర్గానికి వెళ్తుందని కేకలు వేశారు. ఆ కేకలు విన్న అత్త తోటికోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించారు. శరీరంతో విష్ణు సాయుధ్యం పొందడం పోలి చేసుకున్న సుకృత ఫలమని ప్రశ్నించారు. నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుగా ప్రశస్తమైంది. ఇదండి పోలి స్వర్గం విశిష్టత. ఆ పోలమ్మని ఆవిడ పాడ్యం కా మార్గశిర పాడ్యం రోజు చనిపోయింది. అంటే కార్తీకం అంతా పాటించి ఆవిడ స్వర్గానికి వెళ్ళిందంట. అప్పటి అంటే మనకు తెలీదు, పురాణం కథలో ఉంది. ఆ కథను బట్టే మనం చెప్పగలం. ఆ రోజు ఆ పోలమ్మని ఆవిడ పాడ్యం రోజు స్వర్గానికి వెళ్ళటం వల్ల ఆ రోజైతే పోలి పాడ్యం అంటారండి. ఈ ముప్పై రోజులు ఎవరైతే పూజలు వ్రతాలు చేయలేని వారు ఉంటారో ఆ ఒక్కరోజు రేపు అంటే శుక్రవారం రేపు పాడ్యం రోజు దీపారాధన వేకు జామునే నదిలో కానీ నీటిలో ఇలా దీపాన్ని విడిచిపెడితే ఆ ముప్పై రోజుల ఫలితాన్ని అయితే రేపు వస్తుందంట. అందుకే పోలి పాడ్యం పాడ్యమి అందరూ పాటిస్తారు. అలాగే ఈ ముప్పై రోజులు ఎవరైతే కార్తీకాన్ని చేశారో వాళ్ళు కూడా రేపు పాడ్యం రోజు చక్కగా దేవుడికి నైవేద్యం పెడతారండి. పులిహార బూరెలు అవి చేసేసి దేవుడికి ప్రసాదం నైవేద్యం పెట్టి తీసుకుంటారండి. రేపటితో అయితే పూర్తిగా అంటే ఎవరింతవరకు నాన్ వెజ్ తినకంటే ఉల్లి తినకంటే ఉంటారు కదా, వాళ్ళైతే రేపు ఒక్కరోజు పాటిస్తారండి. ఈ రోజుతో అయితే కార్తీక మాసం అయిపోయింది, కానీ రేపు వచ్చే పాడ్యం మాత్రం పూజించుకున్నాకే ఏదైనా తింటారండి. నేను చెప్పేది అందరికీ అర్థమై ఉంటే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా ఛానల్ నేమ్ వచ్చి శ్రావస్ ఎస్కే ఎల్ఎం అండి. నాది శ్రీకాకుళం, నాది ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఈ కార్తీక మాసం నెల రోజులు నేను దీపారాధన గురించి, దేవుళ్ళ గురించి అయితే పెట్టాను. నార్మల్ డేస్లో అయితే మామూలుగా family vlogs, funny funny comedies, funny shorts, comedy shorts అయితే నేను పెడుతుంటాను. ఎవరైనా నా ఛానల్ ఒకసారి చూస్తే విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పెద్దమ్మ గారు నమస్కారం. హాయ్ హాయ్, శుభోదయం. బాగున్నారండి? ఎక్కడ ఉంటారు? మాది శ్రీకాకుళం. హాయ్ అండి. లైవ్లో తొమ్మిది మంది ఉన్నట్లు చూపిస్తున్నారు, కానీ మూడు లైక్సే వచ్చాయి, త్రీ లైక్సే వచ్చాయి. ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Hello, hi hi, good morning. ఈ రోజుతో ప్రతిరోజు లైవ్ అయితే చేశాను ఏడున్నర గంటలకు వచ్చి. రేపటితో మరి లైవ్లోకి అయితే ఏడున్నరకి అయితే రాలేను.
ఉదయానికే కార్తీక పురాణం చదివితే మంచిది, లేదా సాయంత్రం చదువుతారు. అంటే ఎర్లీగా లైవ్లోకి వస్తే చాలామంది లైవ్లోకి రారు, ఎందుకంటే అందరూ బిజీ బిజీగా ఉంటారు. కానీ ఉదయానికి చదవకపోతే నాకు అవ్వదని ఏడున్నరకే వచ్చి లైవ్లో లైవ్ స్ట్రీమ్ చేశాను. రోజుకు అధ్యాయం చదివాను. కార్తీక పురాణం చదవకపోయినా విన్నా చాలా మంచిదండి, చాలా పుణ్యం వస్తుంది అంటారు. సో ఎవరైనా వినా విన అంటే చదవలేని వారు వినండి, చాలా మంచిది. రేపు మాత్రం మర్చిపోకండి. చక్కగా రేపైతే ఈ నెల రోజులు ఎవరు పాటించలేదో రేపు ఉదయాన్నే లేచి దీపారాధన చేసుకోండి. నదికి వెళ్ళి స్నానం చేసి దీపారాధన చేస్తే ఇంకా మంచిది. నదికి అందుబాటులో నది అందుబాటులో లేని వాళ్ళు మాత్రం తులసికోట వద్ద చక్కగా దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఓకే, ఎవరు లైవ్లోకి అయితే రాలేదండి. పది మంది ఉన్నట్టు చూపిస్తున్నారు, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అలా హోల్డ్లో ఉండిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హాయ్ హలో, త్రీ ల్యాక్స్ వచ్చే త్రీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఎవరికి నా నోటిఫికేషన్ వెళ్ళినట్లేదు, ఎవరు లైవ్లోకి అయితే రావట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. నేను పెట్టి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీరు తప్పకుండా చూడగలరు. చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫోర్త్ లైక్ అయితే వచ్చిందండి. సిక్స్టీన్ నెంబర్స్ మెంబర్స్ ఉన్నట్లు చూపిస్తుంది. ఎవరు ఎవరు హాయ్ అయితే చెప్పట్లేదు. ఓకేనండి, ఈ రోజుతో అయితే కార్తీక పురాణం అయిపోయింది. ఉదయానికి ఏడున్నరకు వచ్చి ప్రతిరోజు లైవ్ వీడియో లైవ్ స్ట్రీమ్ చేశాను. అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా వీడియోస్కు లైక్ చేయండి. Bye friends, bye bye. చాలామంది రోజు వచ్చేవాళ్ళు ఈ రోజైతే ఎవరు లైవ్లోకి రాలేదు. మళ్ళీ రేపు ఇంకేదైనా కొత్త దాంతో లైవ్లో కలుసుకుందాం. బాయ్ బాయ్ అందరికీ.